హాయ్ ఫ్రెండ్స్, నేనైతే డిమార్ట్కి వెళ్ళాను. చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, డిస్కౌంట్ ఉన్నాయి. చూడండి మీరు. 1000 రూపీస్లో షాపింగ్ చేసేసుకొని వచ్చేద్దాం అనుకున్నానండి, కానీ 4000 బిల్ అయింది. ఏంటోనండి, ఒకటి కొనాలని వెళ్తాము, నాలుగు కొనేస్తాము. మీరు కూడా అలాగే చేస్తారా? కామెంట్ చేయండి. డిమార్ట్లో ఐటమ్స్ అయితే చాలా కొత్తగా వచ్చాయి, ఏది చూసినా కొనాలనిపించేస్తుంది. నేనైతే ఒకటి కొందామని చాలా ఐటమ్స్ కొనేసాను. మీరు కూడా అలాగే కొనేస్తారా? బాటిల్స్ కలర్ కలర్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. అన్ని బ్రాండింగ్స్ డిమార్ట్లో దొరుకుతాయండి. అందుకే చాలా షాపింగ్ ఇక్కడే ఎక్కువైపోతుంది, బిల్ కూడా బాగా ఎక్కువైపోతుంది. అసలు డిమార్ట్కి వెళ్ళాలంటేనే 1000 రూపీస్ కంటే ఎక్కువనే తీసుకెళ్ళాలి. టిఫిన్ బాక్సెస్, పిల్లల ఐటమ్స్ బాగా వచ్చాయండి. రేట్లు కూడా బాగానే ఉన్నాయి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. లైక్ చేయండి.